ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక పోలింగ్ అయిపోయింది. ఆ తర్వాత పోలింగ్ అనంతరం మొత్తం జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం నేతలు, ఆ తర్వాత ఇన్ఛార్జ్ మంత్రి, ఆ తర్వాత కడప జిల్లా అధ్యక్షుడు తెలుగుదేశం, ఆ తర్వాత పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి, ఆ తర్వాత జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తదితరులంతా కూడా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు పులివెందుల తెలుగుదేశం కార్యాలయంలో. వాళ్ళు చెప్పుకొస్తూ ఉన్నది ఏమిటంటే, ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. 40 ఏళ్లుగా జరగని ప్రశాంత ఎన్నికలు మేము జరిపించాము. రాజారెడ్డి రాజ్యాంగం పోయింది. ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం కోసం నారా చంద్రబాబు నాయుడు పోరాడుతూ ఉన్నాడు. అదే పందాలోనే ఎన్నికలు జరిగాయి. స్వచ్ఛందంగా ఓటర్లు వారి వారి ఓట్లను వినియోగించుకున్నారు, అటు తర్వాత పోలీసులు కూడా వాళ్ళ వాళ్ళ పనితీరు బేస్, వాళ్ళ పనితీరు తప్పు పట్టేదానికే లేదు. ముఖ్యంగా మా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. అటువైపు వైకాపా నేతలను అరెస్ట్ చేశారు. రామ్ గోపాల్ రెడ్డిని ఈ రోజు సాయంత్రం వరకు పెట్టుకున్నారు. కానీ అవినాష్ రెడ్డిని మధ్యాహ్నమే విడిచిపెట్టారు. పోలీసులు పనితీరు బేస్ అని మొత్తానికి ఏదైతే ఏమిటి, రాజారెడ్డి రాజ్యాంగం లేదు, అంబేద్కర్ రాజ్యాంగం అనే అంశంపై మాట్లాడారు. ఓటింగ్ శాతము, ఓటింగ్ విషయమే పలువురు ఈ వీడియోలో చూడండి. ఇలా
5% ఎన్నికలు జరిగాయి. మరి ఎన్నికలు కూడా ఓటింగ్ కూడా స్వచ్ఛందంగా గత కొన్ని సుమారుగా 30-40 సంవత్సరాల నుంచి ప్రజలు మేము ఎప్పుడు వైసీపీ అంటే వైఎస్ కుటుంబం ఎప్పుడు ప్రచారానికి కూడా రాలేదు. మరి ఇప్పుడు ప్రచారం రావడం జరిగింది. ఒక్కొక్క తెలుగుదేశం వారు, కాంగ్రెస్ వారు, టీడీపీ, మరి ఇండిపెండెంట్ వారు అందరూ వచ్చి ప్రచారం చేయటం, మరి మేము స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రోజు ఓటు ఉపయోగించుకున్నామని స్వచ్ఛందంగా ప్రజలు రావటం, చెప్పడం కూడా ఈ మీడియా ద్వారా కూడా అందరికీ తెలిసింది. మరి ఖచ్చితంగా మేము పులివెందుల ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో, ఎందుకంటే ప్రజలు వచ్చిన స్పందన, మేము గత సంవత్సరం నుంచి చేసిన అభివృద్ధి, దీంతో ప్రజలు కోరుకున్న మార్పు, మరి ఇక్కడ పెత్తందారి వ్యవహారం, పెత్తందారి ఇక్కడ సపరేట్ ఒక రాజ్యాంగమే రాశారు. ఎన్నికలు అంటేనే రిగ్గింగ్ చేసుకోవడమే తప్ప ఓటు వేసింది లేదన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఈరోజు సంపూర్ణంగా వారందరూ స్వచ్ఛందంగా ఓటేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లతారెడ్డి గారిని మెజార్టీతో గెలిపించుకోతున్నారన్న విషయం కూడా మాకు, ఎందుకంటే మాకు వచ్చిన ఫీడ్బ్యాక్, మీ ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా మేము తీసుకుని మేము మంచి మెజార్టీతో గెలవబోతున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి వైసీపీ పార్టీ వాళ్ళు మా మీదే వాళ్ళు దౌర్జన్యాలు చేసి పొద్దున్న నుంచి చూసాం, గత 4 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. మరి అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా అయితే డిఎస్పీ గారిని బెదిరించడం, మా పార్టీలోకి చేరిన వాళ్ళని బెదిరించటం, మరి జగన్మోహన్ రెడ్డి గారు తన ఎన్నికల కోసం కూడా ఓటు అడిగారో లేదో తెలియదు, కానీ ఇక్కడ కొన్ని గ్రామాలు అన్నిటికీ వాట్సాప్ కాల్ చేసి భారతిరెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఓటు వేయకపోతే బాగుండదని బెదిరించారన్న విషయం కూడా తెలుసు. మరి ఉదయం కూడా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు వెహికల్స్ పైన దాడులు జరగటం, అదేవిధంగా మా ఏజెంట్ పైన కూడా దాడులు చేయడం మీడియాలోనే చూసాము. మరి వారు జీర్ణించుకోలేక తెలుగుదేశం పార్టీ పైన తెలుగుదేశం వారు పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటున్నారు, ప్రభుత్వం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అవినాష్ రెడ్డి గారికి అర్థమైపోయింది. గత 4 రోజులుగా అవినాష్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు వెళ్లి ఓటేస్తే మేము ఓడిపోయేది ఖాయమని అవినాష్ రెడ్డి గారికి తెలుసుకొని పులివెందులో సేవ్ డెమోక్రసీ సేవ్. మరి గతంలో 5 సంవత్సరాల్లో మరి అవినాష్ రెడ్డి గారు, మరి వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు ఎలా జరిపారో మనం అందరం చూసాం. నామినేషన్ లో కూడా వేయనీయకుండా తెచ్చిన బీఫారాలు చింపేసి వాళ్ళపైన కేసులు పెట్టడం, వాళ్ళని బెదిరించడం మనం ప్రత్యక్షంగా గతంలో స్థానిక ఎన్నికల్లో కూడా మనం చూసాం. అంతేకాకుండా మరి ఈరోజు అవినాష్ రెడ్డి గారు రాజ్యాంగం ఇక్కడ సేవ్ డెమోక్రసీ అంటున్నారు. రాజ్యాంగం గురించి మీరు మాట్లాడే అర్హతే మీకు లేదు. గతంలో, ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం జరుగుతుంది. మీ రాజ్యాంగం వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం ప్రజలు వద్దనే మాకు సంపూర్ణమైన మెజార్టీ జనరల్ ఎలక్షన్స్ లో ఇచ్చారు. ఇప్పుడు కూడా పులివెందుల్లో కూడా అంబేద్కర్ రాజ్యాంగం కావాలనే ఉద్దేశంతో ప్రజలు స్వచ్ఛందంగా ఓటేశారు. మేము ప్రజలకు కూడా తెలియజేసింది ఒకటే, మేము ఎవరిని బెదిరించలేదు. మేము చేసిన సంవత్సరం పరిపాలనలో ఏ విధంగా మేము అభివృద్ధి చేశాం, మేము సంవత్సరం నుంచి ఏ విధంగా అభివృద్ధి చేశాం, మా సూపర్ 6 పథకాలు కావచ్చు, మరి సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, మరి రాష్ట్రం అంతా అభివృద్ధి జరుగుతుంది. మరి పులివెందుల్లో కూడా మేము అభివృద్ధి చేశాం. మరి ప్రజలు ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం ఈరోజు పరిశ్రమలు కావచ్చు, రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, టూరిజం కావచ్చు, అనేక విధాలుగా అనేక సెక్టార్స్ లో ఈరోజు రాష్ట్రం అంతా అభివృద్ధి జరుగుతుందనే విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మేము బెదిరించామంటున్నారు. గత సంవత్సరం నుంచి అధికారంలో ఉన్నప్పుడు బెదిరించడం, దోచుకోవడం, దాచుకోవడం, కేసులు పెట్టడం, చంపడం, నరకడం వారికి తెలుసు. మరి ఈ రోజు పులివెందుల ప్రజలు కూడా ఒకటి ముఖ్యంగా ఆలోచించారు. ఎందుకంటే కుర్చీ కోసం, అధికారం కోసం సొంత బాబాయినే గొడ్డలి పోటు పెడతారనే విషయం మీకు అందరికీ తెలుసు.
అదే విధంగా మరి రపరపా నరుకుతారన్నాం, ఇలా బెదిరించడం ప్రజలు కూడా తెలుసుకున్నారు. సొంత కుటుంబ సభ్యుల్నే కుర్చీ కోసం చెప్పడానికి సిద్ధపడ్డారంటే పులివెందులకి ఏం చేయగలరు? గత సంవత్సరం నుంచి కూడా ఏ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాలేదు, పులివెందుల ప్రజల కోసం రాలేదు. మరి ఇక్కడ డిస్ట్రిక్ట్ మీటింగ్ జరిగితే, డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ జరిగితే కూడా రారు. ఈ పులివెందుల ప్రజలను కూడా గాలికి వదిలేశారు. పులివెందుల ప్రజలకు అభివృద్ధి కావాలి, అభివృద్ధికి ఓటేద్దామని ఈ రోజు అందరూ అభివృద్ధికి ఓటేశారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఒంటిమిట్ట పులివెందుల కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. సహకరించిన కార్యకర్తలకు మరి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
సవిత గారు చెప్పిన విషయాలు తోడుగా కొన్ని విషయాలు, గతంలో సేమ్ డెమోక్రసీ అంటే ఆ డెమోక్రసీకి అవమానం ఏర్పాటు చేశారు. ఈరోజు సేవ్ డెమోక్రసీ జరిగింది. ఆ దిశ నుండి ఈ దిశకు వచ్చింది. వాళ్ళ యొక్క మోసాలు, అరాచకాలు, అబద్ధాలు, అవినీతి, ఇష్టం వచ్చినట్లు దోపిడీ ప్రజలు గుర్తించినారు. ఎప్పుడు మీ పెత్తనమైన మాకు ప్రజలకు మేలు జరిగే ఈ ప్రభుత్వాన్ని, మంచి చేయబోయే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అటు కేంద్రం నుండి ఇక్కడి వరకు రకరకాల స్కీముల ద్వారా మేము మేలు చేస్తాం అనే నమ్మకంతో మా ప్రచారం జరిగింది. 200 రూపాయలకు ఏడ్చే జగన్ రెడ్డి ఎంత మొత్తం బయటికి తీశాడో బయటికి తీశాడు, బయటికి తీపిచ్చినా కూడా దిమ్మ తిరిగింది వైఎస్ఆర్ పార్టీకి. లేకుంటే నేను 2011 ఎలక్షన్లలో చూసా జగన్ రెడ్డిని ఎటువంటి పిసినారో, ఆ పిసినారితనం బయటకు వచ్చింది, దరిద్రం అంతా పోయింది. మేము గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు రాసుకున్న ప్రతి ఐటమ్ మీ సాక్షిగా 100 రోజుల్లో పూర్తి చేస్తాం. వాళ్ళ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఎర్రబల్ల చెరువుకు జీవో కానీ, అరటి తోటల చీని తోటల దాష్టికం కానీ కంట్రోల్ చేసినాం, మరింత కంట్రోల్ చేస్తాం. రవిరెడ్డి ఆధ్వర్యంలో ఇప్పుడు లతారెడ్డి గెలవబోతుంది. రేపు రవిరెడ్డిని కూడా గెలిపించే దానికోసం అన్ని రకాల స్టెప్పులు వేస్తాం. ఇది మీకు సూపర్ 6 అమలు చేస్తాం, సూపర్ చెక్ పెట్టబోతున్నాం. మేమందరం కష్టపడి పనిచేసినాం. ప్రతి ఒక్కరూ ఇక్కడ మా కార్యకర్తలు, అభిమానులు, ఎన్డీఏ కూటమిలో ఉండే ఎమ్మెల్యేలు ప్రచారం చేసినాం. ఎలక్షన్లు సజావుగా నడిపేటట్టుగా చేసినాం. అసలు పోలీసులు డిస్టర్బ్ చేయడం మాట్లాడాను. ఆ రోజు మురళీ నాయకుడు సతీష్ రెడ్డి గారు మాట్లాడే విధానం ఈ రోజు మాకు చెప్తున్నారు. డిఐజీ గారిని పోలీసులను తప్పించుకొని పోవడం ఏంది, కోతి చేష్టలు చేశాడు అవినీతి. ఆ మహానుభావుడు అవినాష్ రెడ్డి కోతి ఎగిరినట్టు ఎగిరిపోయాడట తీసుకుపోతుంటే. ఈ కోతి చేష్టల నుంచి మేము వాళ్ళకు చెక్కు పెట్టడానికే రాజకీయాలు నడుపుతున్నాం. మా ముఖ్యమంత్రి గారు అన్ని విషయాలు మీరు గౌరవంగా నడపండి, తీసుకుని రండి, పట్టేనాడు. మీ సాక్షిగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అన్ని డేస్ లో పూర్తి చేసే బాధ్యత రేపు రాబోయే రోజుల్లో చెక్కు పెట్టే బాధ్యత మాకు అందరికీ ఉంది. Thank you.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఉప ఎన్నికలు జెడ్పీటీసీ రూపంలో పులివెందుల ఒంటిమిట్టలో జరిగినాయి. ముఖ్యంగా పులివెందుల్లో ఒక మార్పు కోసం ఓటేయండి అని చెప్పి మేము కోరాం. ప్రజల్లో కూడా ఒక విశ్వాసం కలిగించినాం. 40 సంవత్సరాలుగా మీరు ఓటేయలేదు. 40 సంవత్సరాలుగా జెడ్పీటీసీ పులివెందుల రూరల్లో పోటీ కూడా జరగల. ఈరోజు మొదటిసారి 11 మంది అభ్యర్థులు పోటీ చేసినారు. మార్పు కోసం, అభివృద్ధి కోసం ఓటేయమన్నా ప్రజలు దానికి విశ్వాసం వ్యక్తం చేసి ఈరోజు లతారెడ్డి గారిని గెలిపించబోతున్నారు. మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గత వారం రోజులుగా, అంటే 5-6 తేదీల నుంచి మొదలుపెట్టి వాళ్లే గొడవలు సృష్టించడం, వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద గొడవలు చేశారని మాట్లాడడం, ఇవన్నీ కూడా చూస్తూ వచ్చినాం. పోలింగ్ బూతుల్లో మార్చారని చెప్పి ఆరోపణలు చేస్తారు. ఇవన్నీ కూడా కోర్టులో హౌస్ మోషన్ పిటిషన్లు, లంచ్ మోషన్ పిటిషన్లు అన్నీ వేస్తారు. ఎక్కడా కూడా న్యాయస్థానంలో వాళ్లకు రిలీఫ్ దొరకలే. అంటే ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ చేసిన ఏర్పాట్లన్నీ సబబుగా ఉన్నాయని చెప్పి న్యాయస్థానాలు మాట్లాడినాయి. ఈరోజు పోలీసులు గొడవలు చేయకుండా సాధారణంగా ఎన్నికలు జరిగినప్పుడు ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు. అవినాష్ రెడ్డి గారిని మా పార్టీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని ఇద్దరిని అరెస్ట్ చేసినారు. అవినాష్ రెడ్డి గారిని మాత్రం మధ్యాహ్నం 1 గంటకు పోలీసు వాళ్ళు 12 గంటలకి వదిలేశారు. మా రామ్ గోపాల్ రెడ్డి గారిని ఇప్పుడు వరకు పెట్టుకున్నాడు. అంటే ఆయన తప్పించుకున్నాడు, ఈయన ఇప్పుడు వరకు పెట్టుకున్నారు. మరి పోలీసులు మాకు పని చేశారా, వాళ్ళకు పని చేశారా, నిష్పక్షపాతంగా పని చేశారా అనే ప్రశ్న వాళ్ళే వేసుకోవాలా. అవినాష్ రెడ్డి గారిని మాత్రం ఇక్కడి నుంచి పొద్దున్న 8 గంటలకు తీసుకుపోయి 7 గంటల 9 గంటలకు వదిలేస్తే రామ్ గోపాల్ రెడ్డిని 6 గంటల వరకు పెట్టుకున్నారు. మరి మా ఎమ్మెల్సీని అరెస్ట్ చేసినప్పుడు కనపడలేదా వాళ్ళకు? ఇవన్నీ కూడా ప్రివెంటివ్ అరెస్ట్. సో సతీష్ రెడ్డి గారు వేంపల్లెలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నోటికి ఏదొస్తే అది. 30 సంవత్సరాలు ఈ పార్టీలో అనేక ఉన్నత స్థానాలు పొందినాడు. ఈరోజు ఆ పార్టీ ఆ వ్యక్తుల బాధితుడు సతీష్ కుమార్ రెడ్డి. ఆయన మీద హత్యా నేరాలన్నీ కూడా వాళ్ళు మోపినట్టు. బాధితుడైన వ్యక్తి బాధించే వాళ్ళ సరసన చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగతంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు రవి గారిని. నేను ఒకటే అడుగుతా ఉండా, మీకు మనస్సాక్షి ఉంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నత స్థానాలు పొందిన మీరు హత్య చేసే హత్య ఆరోపణలున్న అవినాష్ రెడ్డి లాంటి వ్యక్తుల పక్కన చేరి మీరు ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
అందుకే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పులివెందల్లో పులివెందుల రూరల్ జెడ్పీటీసీ విజయంతో మొదలైతా ఉంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పులివెందల్లో కూడా గెలుస్తుంది, దాంట్లో రెండో అనుమానం లేదు. ఈరోజు జిల్లా పార్టీ అంతా కూడా, కడప జిల్లా పార్టీ అంతా కూడా ఒక బాధ్యతగా తీసుకొని పనిచేసిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంతో పనిచేసి విజయాన్ని ఈరోజు ఛేదించకపోతున్నాం. ఎల్లుండి జరిగే కౌంటింగ్ లో అత్యధిక మెజారిటీతో లతారెడ్డి గారు గెలవబోతున్నారు, దీంట్లో రెండో అనుమానం లేదు.
ఈరోజు మంచి పని ఎవరడిగినా కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుందని చెప్పడానికి ఈరోజు నిదర్శనం. ఎంపీ అవినాష్ గారు సేవ్ డెమోక్రసీ అన్నారు. We save the democracy. ఈరోజు చట్టబద్ధంగా మాకు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ జరిపాము. ప్రజాస్వామ్యంలో జరిపితే వాళ్ళకు ఓటు రావని తెలిసి డ్రామాలు ఆడడం కోసం వాళ్ళ ఏజెంట్లు కూడా కూర్చోబెట్టుకోకుండా ఏదో జరిగిందని చెప్పేసి కనీసం ఒక ఇన్సిడెంట్ కూడా జరగకుండా ఎలక్షన్ జరిగింది. పులివెందులో ఇంత ప్రశాంతంగా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా జరిగింది. ఫస్ట్ పాయింట్, ప్రజలు మమ్మల్ని నమ్మినారు. మేము ఓట్లు అడగడానికి పోయినప్పుడు మా మీద నమ్మకం చూపించారు. ఆ నమ్మకంతో ఓట్లు వేసింటే నీళ్లు వస్తాయని చెప్పి, ఎర్రబల్లి చెరుకు నీళ్లు వస్తాయని చెప్పి నమ్మి జనాలు మాకు ఓట్లు వేసింటే ఎల్లుండి తప్పకుండా మంచి మెజారిటీతో గెలుస్తాము.
కౌంటింగ్ కడప వస్తుంది, కడప కడప
మా నాయకుల్ని కొద్దిమందిని అరెస్ట్ చేసి ఇంకా కొన్ని చోట్ల ఎక్కడన్నా ఓట్లు ఇబ్బంది పెట్టిన, ఎందుకంటే రాంగోపాల్ గారు ఇలా యాక్టివ్ లేకుండా చేశారు. ఇలాంటి ఆ పరిస్థితుల్లో కూడా మేము ఖచ్చితంగా గెలుస్తామని అనుకుంటా ఉన్నాం.
ఏజెంట్లు తీసుకోవాలి. కౌంటింగ్ కౌంటింగ్ ఏజెంట్లు పెట్టుకోవాలి కదా రేపు పోయి.
ప్రజలు మమ్మల్ని నమ్మింటే ఎల్లుండి మీరందరూ కూడా ఆ రిజల్ట్ ని, మంచి రిజల్ట్ వస్తే మమ్మల్ని నమ్మినారు పులివెందుల వాసులు, ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి నమ్మింది. మున్ముందు కూడా నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ ఎలక్షన్ లో గత కొన్ని రోజులుగా మాకు సహకరించిన కార్యకర్తలకి, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Specially అన్ని కార్యక్రమాలు మీరు ప్రజలకు తెలియజేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అదే మహిళలతో ప్రెస్ మీట్ మాదిరి సాక్షి వాడు పెట్టించాడు. ఆ మహిళల్లో 5 మంది పులివెందుల మున్సిపాలిటీకి సంబంధించిన 103వ బూత్లో ఓటర్లు. వాళ్లకు కనంపల్లికి ఏం సంబంధమో చెప్పు. ఆ 103 బూత్లో ఉండే 5 మంది ఓటర్లు ఈరోజు ప్రెస్ మీట్లో కూడా ఇచ్చారు, మేము కనంపల్లి రీపోలింగ్ కావాలని ఇచ్చారు. అంటే వాళ్ళు కనంపల్లి ఓటర్లుగా మాట్లాడుతూ ఇచ్చారు. అది కూడా వాళ్ళకు 5,000 10,000 డబ్బులు ఇచ్చి ఇచ్చారు. నేను అది ప్రూఫ్ చేస్తా. అంటే వాళ్ళు ఏదో ఇప్పుడు అక్కడ పోయినారు, ఇందాక అతను మంత్రి గారు చెప్పినట్లు ఒక ఊర్లో అది చేసే ఒక ఇద్దరితో వాళ్ళు పక్కా వైఎస్ఆర్ వాళ్ళు, మమ్మల్ని ఓటుకు పోనీ లేదు అని వాళ్ళకి 10,000 ఇచ్చేది, మమ్మల్ని ఓటుకు పోనీ లేదు అది ఇది అని చెప్పేది మాట్లాడించారు. ఈరోజు ఇది కనంపల్లి ఇష్యూ కూడా నేను ప్రూఫ్ చేస్తా. 103 బూత్లో ఇక్కడ 103 ఇక్కడ మున్సిపాలిటీ 2 బూత్ల వాళ్ళే వాళ్ళు మాట్లాడింది. ఇట్లా వాళ్ళ చౌకవారు కాబట్టి అవన్నీ నమ్మి ఇప్పుడు ఏదైనా రీపోలింగ్ అంటే గొడవ ఇంకోటో ఏదైనా అది చేసినప్పుడు రీపోలింగ్ వస్తుంది. చిన్న సంఘటన ఏమన్నా ఏజెంట్ ద్వారా లాక్కున్నారా, ఏదైనా కారు అద్దాలు ఏమన్నా పగిలినాయా, ఎవరైనా ఏజెంట్లు ఏమైనా డిస్టర్బ్ చేసినారా, చిన్న
ఇండిపెండెంట్ ఏజెంట్లు కూడా కూర్చున్నారు,
సంఘటన కూడా జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగితే మమ్మల్ని ఓట్లకు రానిలే అయినా డబ్బులు ఇచ్చి సాక్షితో చేయించుకుంటారు. ఇట్లా దానికంతా ఎలక్షన్ కమిషన్ స్పందించదని మేము అనుకుంటున్నాం.
ఎక్కడా వాళ్ళు చేసిన అరాచకం ఆరోపణలు ఎన్నో చూస్తా ఉన్నాం. ఒక్క సాక్షి మీడియా తప్ప ఏ మీడియా కూడా ఏకపక్షంగా వ్యవహరించిందని చెప్పి ప్రభుత్వం మీద కానీ ప్రజల నుంచి స్పందన కానీ ఏ మీడియా కూడా ఇవ్వదు. ఇన్ని టీవీలు, ఇన్ని ఎలక్ట్రానిక్ మీడియాలు, ఇన్ని పత్రికలు ఉన్నాయి. మేము కూడా పొద్దు నుంచి పర్యవేక్షిస్తాం. గౌరవ మంత్రి గారు, మేము ఆదినారాయణ రెడ్డి అన్న, మేము కూడా వేరే ప్రాంతం నుంచి ఎన్నిక పర్యవేక్షిస్తానే ఉండా. ఎక్కడ చూసినా సాక్షి మీడియా బట్టి సాక్షి మీడియా వాళ్ళు ఒక 5-6 మంది మనుషుల దగ్గరికి పోవడం, మమ్మల్ని ఓటే నీడియా అని చెప్పి డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పించుకోవడం ఒక్క సాక్షికే చెల్లింది.
డబ్బులు ఇచ్చి.
ఏ మీడియా కూడా ఒక్క మీడియా ఆ విధంగా చెప్పించి.